ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో మారుతున్నటువంటి కాలానుగుణమైనటువంటి మార్పుల్లో భాగంగా ఎవరి సమూహాన్ని వాళ్ళు ప్రేమించుకుంటున్నారు, ఎవరి సమూహాన్ని వాళ్ళు ఇష్టపడుతున్నారు, ఎవరి సమూహం నుంచి వాళ్ళలో ఒక నాయకుడు రావాలని చెప్పేసి కోరుకుంటున్నారు. అది కాలానుగుణంగా వస్తుంది, ఎక్కడ కూడా తప్పుపడాల్సిన అవసరం లేదు, అభద్రతకి వెళ్ళవలసిన అవసరం అంతకంటే కూడా లేదు. ఎవరిని వాళ్ళు ఇష్టపడితేనే ఎదుటి వ్యక్తిని ఇష్టపడేటటువంటి గుణం వస్తుంది. మనల్ని మనమే ఇష్టపడినప్పుడు అసలు ఎదుటి వాడిని అసలు ఇష్టపడలేం. అందుకని ముందు మనల్ని మనం ఇష్టపడుతూ నేర్చుకున్న తర్వాతే ఎదుటి వాళ్ళని కూడా మనం ప్రేమించగలుగుతాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమం వేరే వాళ్ళు ఎన్ని అనుకున్నా కానీ ఇలాంటివి ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కాపు కులం ముందుకు వచ్చిన ప్రతిసారి కూడా రాష్ట్రం బాగుపడింది తప్పితే ఎక్కడా కూడా రాష్ట్రం చెడిపోయినటువంటి దాఖలాలు లేవు. అలాంటిది కాపు కులం. అలాంటి కాపు కులాన్ని ఎక్కడా కూడా వాళ్ళకు ఉన్నటువంటి మనోభావాలు దెబ్బ తినే విధంగా కించిత్ కూడా ప్రయత్నం చేయొద్దని చెప్పేసి ఈ కుల నాయకులందరినీ కూడా కోరుకుంటూ, మరొకసారి ఏదైతే పౌరుషం ఉందో ఆ పౌరుషాన్ని ఆ పౌరుషంలాగానే ముందుకు వెళ్లే విధంగా నాయకులందరూ కూడా ప్రయత్నం చేయాలని, ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళినాడే ఈ ఐక్యతకి బలం వస్తుంది, ఐక్యతకు ఒక అర్థం ఉంటుందని చెప్పేసి అన్యదా భావించకుండా ఒక చిన్న సూచన చేశాను.